తెలుగు ఆడియో బైబుల్ ద్వితీయోపదేశకాండము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఎహోవా హోరేబులో ఇస్రాయేలీలతో చేసిన నిబంధనగాక ఆయన మోయాబు దేశంలో వారితో చేయుమని మోషేకు ఆజ్ఞాపించిన నిబంధన వాక్యములు ఇవే మోషే ఇస్రాయేలీలనందరినీ పిలిపించి వారితో ఇట్లనెను యహోవా మీ కన్నులు ఎదుట ఐగుప్తు దేశమున ఫరోకును అతని సేవకులందరికీ అతని సమస్త జనమునకును చేసినదంతయు అనగా ఆ గొప్ప శోధనలను సూచక క్రియలను మహత్కార్యములను మీరు కన్నులారా చూచితిరి ఆయనను గ్రహించు హృదయమును చూచు కన్నులను చెవులను యహోవా నేటి వరకు మీకు ఇచ్చి ఉండలేదు నేను మీ దేవుడనైన యహోవానని మీరు తెలుసుకున్నట్లు నలువది సంవత్సరములు నేను మిమ్మల్ని అరణ్యం లో నడిపించి తిని మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిలిపోలేదు మీ చెప్పులు మీ కాళ్లను పాతగిలిపోలేదు మీరు రొట్టె తినలేదు ద్రాక్షరసమే కానీ మద్యమే కానీ త్రాగలేదని ఎహోవా సెలవిచ్చుచున్నాడు మీరు ఈ చోటికి చేరినప్పుడు హెష్బోను రాజైన సిహోనును రాజైన ఓగును యుద్ధమునకు మన మీదికి రాగా మనము వారిని హతము చేసి వారి దేశమును స్వాధీనపరచుకొని రూబేణీయులకు గాదీయులకును మనషే అర్ధగోత్రపు వారికి దాని స్వాస్థ్యముగా ఇచ్చితిమి కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలను నీ దేవుడైన హోవా నీతో చెప్పిన ప్రకారముగాను నీ పితరులైన అబ్రహాము ఇస్సాకు యాకోబులతో ప్రమాణం చేసిన ప్రకారముగాను నేడు నిన్ను తనకు స్వజనముగా నియమించుకొని తానే నీకు దేవుడయి ఉండునట్లు నీ దేవుడనే యహోవా నేను నీకు నియమించున్న నీ దేవుడైన హోవా నిబంధనలోను ఆయన ప్రమాణము చేసిన దానిలోనూ నీవు పాలు పొందుటకై ఇస్రాయేలీలలో ప్రతివాడు అనగా మీలో ముఖ్యులేమి మీ గోత్రపు వారేమి మీ పెద్దలేమి మీ నాయకులేమి మీ పిల్లలేమి మీ భార్యలేమి నీ పాలెములోనున్న పరదేశులేమి నీ కట్టెలను నరుకువారు మొదలుకొని నీ నీళ్లు తోడువారి వరకును మీరందరూ నేడు మీ దేవుడైనహోవా సన్నిధిని నిలిచి ఉన్న నేను మీతో మాత్రము కాదు ఇక్కడ మనతో కూడాను ఉండి నేడు మన దేవుడైన సన్నిధిని నిలుచుచున్న వారితోనూ ఇక్కడ నేను మనతో కూడా ఉండని వారితోనూ ఈ నిబంధనను ప్రమాణం చేయిచున్నాను మనము ఐగుప్తు దేశమందు ఎట్లు నివసించుతుమో మీరు దాటి వచ్చిన జనముల మధ్య నుండి మనం ఎట్లు దాటి వచ్చితుమో ఎరుగుదురు వారి హేయ క్రియలను కర్రతోనూ రాతితోనూ వెండితోనూ బంగారముతోనూ చేయబడిన వారి విగ్రహములను మీరు చూచి కదా ఆ జనముల దేవతలను పూజించుటకు మన దేవుడైన యహోవా యొద్ధ నుండి తలువు హృదయము గల పురుషుడే గానీ స్త్రీయే గాని కుటుంబమే కానీ గోత్రమే కానీ నేడు మీలో ఉండకుండానట్లును మరణకరమైన దుష్కృత్యమునకు అట్టి మూలమైనది మీలో ఉండకుండునట్లును నేడు ఈ నిబంధనను మీతో చేయిచున్నాను అట్టి పనులను చేయువాడు ఈ శాపవాక్యములను వినున్నప్పుడు మద్యము చేత దప్పి తీర్చుకొనవలనని నేను నా హృదయ కాఠిన్యమున నడుచుచుండినను నాకు క్షేమము కలుగునని నేను ఆశీర్వాదము నొందదనని అనుకొనును అయితే ఎహోవా వానిని క్షమింపనొల్లడు అటివాడు మీలో నుండిని ఎడల నిశ్చయముగా ఎహోవా కోపమును ఓర్వమియు ఆ మనిషిని మీద పొగరాచును ఈ గ్రంథంలో వ్రాయబడిన వానికి తగులును ఎహోవా అతని పేరు ఆకాశము క్రింద నుండకుండా తుడిచివేయును ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన నిబంధన శాపములన్నిటిని బట్టి వానికి కీడు కలుగజేటక ఎహోవా ఇస్రాయలీల గోత్రములన్నిటిలో నుండి వాని వేరుపరచును కాబట్టి మీ తరువాత పుట్టు మీ సంతతి వారును దూరదేశము నుండి వచ్చు పరదేశులను సమస్త జనములను ఆ దేశం యొక్క తెగుళ్లను ఎహోబా దాని మీదికి తెప్పించిన సంకటములను చూసి వారు ఎహోవా తన కోపేద్రేకము చేత నశింపజేసిన సుధోమ గుమ్మార అద్మా సెబోయిముల వలె ఆ సమస్త దేశమును గంధకము చేతను ఉప్పు చేతను చెడిపోయి విత్తబడకయు దానిలో ఏదియు బుట్టకయు దానిలో ఏ కూరయు మలవకయు ఉండుట చూచి ఎహోవా దేని బట్టి ఈ దేశమును ఇట్లు చేసెనో ఈ మహాకోపాగ్నికి ఏతువేమో అని చెప్పుకొందురు మరియు వారి వారి పితరుల దేవుడని యహోవా ఐగుప్తు దేశములో నుండి వారిని రప్పించిన తర్వాత ఆయన తమతో చేసిన నిబంధనను వారు నిరాకరించిరి తామెరుగని అన్య దేవతలను ఆయన వారికి నియమింపని దేవతలను పూజించి వాటికి నమస్కరించిరి గనుక ఈ గ్రంథంలో వ్రాయబడిన శాపములన్నిటినీ ఈ దేశము మీదకి తెప్పించుటకు మీద ఎహోవా కోపము రవులు కొనెను ఎహోవా తన కోపేద్రేకము చేతను అత్యుగ్రత చేతను తమ దేశములో నుండి వారిని పెల్లగించి నేడున్నట్లుగా వారిని వెళ్ళగొట్టి పరదేశము పాలు చేసెను రహస్యములు మన దేవుడైన యహోవాకు చెందును అయితే మనం ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటిని అనుసరించి నడుచుకున్నట్లు బయలుపరచబడినవి ఎల్లప్పుడూ మనవియు మన సంతతి వారివియు నగునని చెప్పుదురు